డికే బంగారప్ప. నాకు ఎనభై ఆరేళ్ళు నా వయసు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది డేట్ ఆఫ్ బర్త్, ఎనభై ఎనభై ఆరు ఏళ్ళు నాకు. అప్పటి నుంచి నేను పదహైదు ఏళ్ళ నుండి దీంట్లో తోటలో పని చేసుకుంటూ, మా నాయన మా తాతలతో కూడా పని చేసుకుంటూ ఇది దీంట్లో జీవనం గడుపుకుంటూ ఉన్నవాళ్ళము. మాకు ఎక్కడ చూసినా చెండు స్థలం లేదు. ఏమి ఎక్కడ చూసినా చెండు స్థలం లేదు. దీన్నే మాకు ఆధారం. దీన్ని తీసుకొని బతుకుంటా అంటే ఈ నాయన డీలర్లు దొంగనా కొడుకు వచ్చి అందరు వాళ్ళతో బాబా బీదలతో లెక్కలు తీసుకొని అన్ని అన్యాయం చేసుకుని మమ్మల్ని మా నోర్లు కొడుతున్నారు. దయచేసి కామందుల వారు వీళ్ళపైన చర్యలు తీసుకొని ఎత్తి మీద లోపలేసి ఇచ్చే సార్ కొంచెం బాధాలని చెప్పి మనవి చేసుకుంటున్నాను.
బాధలు కొట్టాల.
ఓకే.
ఓకేనా? వీడియో చేసిన విలేకరులు నమస్కారం. అయ్యా, మాకు బీదలని మా పెద్దల దాటి ఇప్పటి వరకు గుంతలు పొడుచుకొని వంకుల్లో సాగు చేసుకుంటే భూములకి మా పైన ఇంతవరకు ఎవరే కానీ దీనికి కొట్టాలు వేస్తామనుకోకుండా ఉన్న వాళ్ళు మాకు అదే పని కొట్టాలు వేసి దీంట్లో డబ్బులు వసూలు చేస్తూ తర్వాత ప్రతి ఒక్కరు నాయకుల మారి వచ్చి ఆ పార్టీ అని ఈ పార్టీ అని వసూలు చేసుకుంటూ మా కొట్టాలు మా మీద మా కడుపులు కొట్టేదానికి వచ్చినారు. అయితే మాకు ఈ నూరేళ్ళ సంవత్సరంలో మా తాతల గారు కట్టింటి ఇప్పుడు వరకు గుంతలు పోసుకొని వంకల్లో వాగుల్లో మా బతుకులతో మేము వడ్డీ వాళ్ళమైనా మేము బతుకునేసి ఇది ఉంటే ఆధారం ఉంటే మా దాన్ని కూడా లేకుండా చేసి ఈ రకంగా చేస్తున్నారు. కాబట్టి ఒకటి బాల పెద్దన్న, తర్వాత హరి, తర్వాత గోవిందరాజులు, వీళ్ళు పార్టీలు అనే నాయకులు అని చెప్పేసి అని అదే పనిగా ఏంటి అంటే ఏంటి మాట్లాడుకుంటా మమ్మల్ని అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఈ రక వాళ్ళే మాకే ఇబ్బంది కల్పించి చేస్తున్నారు. కాబట్టి వాళ్ళని మా పట్టా భూములు మాకు కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పూర్వానికి
ఎనిమిది సెంట్లు మొత్తం ల్యాండ్ ఇది. ఏడు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్లు ఐదో లీటర్ వచ్చేసి ముప్పై సెంట్లు. ఇది ఆరో లీటర్ కింద మాకి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పాస్బుక్లు ఇచ్చినారు, ఎంఆర్ఓ ఇచ్చినారు, ఆర్ఓ ఇచ్చినారు, అందరూ ఇచ్చినారు. మా పాస్బుక్ రికార్డులు కూడా మా దగ్గర ఉన్నాయి. దీన్ని మాకు మా నాయనగారు ఏమైంది ఎనభైలో పంతొమ్మిది ఎనభైలో చనిపోయినారు. అప్పటికి మా నాయనకి ఎనభై ఆరు ఏళ్ళు, ఆ తర్వాత నాకు అరవై ఏళ్ళు. దీంట్లోనే సేవ సేవ సాగు చేసుకుంటూ బతుకుంటూ వచ్చి ఇదే మాకు ఆధారము. మా కుటుంబాలు కనీసం అంటే తల్లి పిల్ల జల్లు వేసుకున్నా కూడా ఈ పొద్దు వంద రెండు వందల మంది పైన ఉన్నారు. వాళ్ళకందరికీ పంచినా కూడా అర్ధ సెంటు కూడా రాదు స్థలము. దీని వీళ్ళు నాయకులు అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర రెండు వేలు మూడు వేల రూపాయలు డబ్బులు తీసుకొని బీదోళ్ళకని చెప్పేసి కొట్టాలు వేపించేస్తూ మా స్థలాన్ని ఆక్రమించుకుంటున్నారు. దానికి మేమంతా బాధపడుకుంటూ వచ్చి ఆ కొట్టాలన్నీ పీకేసుకుంటున్నాము.
ఎవరు వేసారు కొట్టలేదు, ఎవరు డబ్బులు ఇప్పించుకున్నారు? వాళ్ళ
బాలరాజు, హరి వాళ్ళు మేము మా పిల్లలు తెలుసు, కుల్లాయప్ప వీళ్ళంతా నాయకులంట. దీనికంటే వేసుకొని తీసుకున్నారు.
ఇదంతా ఎన్ని ఎకరాలు? ఎప్పటి నుంచి మీకు
మాకు ఎనభై ఆరు నుంచి మేము అప్లై చేసుకొని ఎనభై ఆరులో అర్జీలు పెట్టుకుంటే ఎంఆర్ఓ మీరు చేసుకుంటున్నారు కదా, మీ భూమి ఎంఆర్ఓ మాకి పాస్బుక్లు ఇచ్చినారు, రికార్డులు కూడా ఉన్నాయి ఎనభై ఆరులో. అప్పటికి మాకు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో సబ్ డివిజన్ పెట్టింటే ముప్పై నాలుగులో వచ్చింది. అప్పటికి బ్రిటిష్ కాలంలోనే సబ్ డివిజన్ అయింది. ఏమంటే మా నాన్నగారు ఎవరు పని చేసుకుని కూలి చేసుకునేటోళ్ళు కూలి చేసుకునేటోళ్ళు కాబట్టి దీన్ని పట్టించుకోక మళ్ళీ మేము మా మనముళ్ళు మా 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 కొడుకులు కలిసి దీనికి అర్జీలు రాసి పెడితే అప్పుడు ధవలా సెక్రటరీ ధవలా గారు కూడా రాసిన రికార్డు ధవలా రాసినాడు, ఆయన కూడా ఉన్నాడు. వాళ్ళంతా రాసి మాకు ఇచ్చినారు చూడు ఇది ఇవే ఆధార్.